హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? Good morning. అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. బ్లాక్ డైమండ్స్ దొరికాయి చూడండి పరిటాల్లో. ఇవి దగ్గర దగ్గరగా బ్లాక్ డైమండ్స్కి వచ్చే అవకాశం ఉంటుంది, డైమండ్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే మన నరసరావుపేట మన సబ్స్క్రైబర్లకు దొరికాయి పరిటాల్లో. Paritala చెరువు అంటారు కదా, ఆ పరిటాల్లో దొరికినాయి. నేను నెంబర్ పెడతా లాస్ట్లో, లేకుంటే ఈ నెంబర్ సంప్రదించండి, నెంబర్కి ఫోన్ చేస్తా, కనుక్కోండి ఎక్కడ దొరికినాయి ఏందనేది. ఓకే, మొదటగా మన వీడియోకి లైక్ చేయండి. అబ్బా, పూర్తిగా లైక్ చేయట్లేదు. ఏ అయినా వీడియోలే చెట్టల శ్యామలో తిరిగితే లైకులు కొట్టేది. ఇళ్లలో వీడియో తీసి పెట్టారంటే వాళ్ళు అక్కడ తీయలేక వీడియోస్ ఇంటికి తీసుకొని వచ్చి మరి వాళ్ళు వీడియో చేసి పెట్టారు చూడండి. అవన్నీ కూడా పరిటాల్లో దొరికినాయి స్టోన్స్ అనమాట. చాలా మంచి రాళ్ళు దొరికినాయి. ఆ రాళ్ళన్నీ కూడా వాళ్ళు ఎలా చేయాలన్నీ కూడా అన్నీ చేశారు వాటిని. ఓకేనా, లాస్ట్ వరకు చూడండి, అర్థం అవుతుంది ఏమేం చేశారో. సెల్ లైట్ మీద, గిల్లి లైట్ మీద, అన్నిటి మీద పెట్టిండ్రు. మరి మీకు ఎవరికైనా అవగాహన ఉన్నా కానీ మన నెంబర్కి సంప్రదించండి, ఫోన్ చేయండి. ఏ విషయానికి ఎవరికైనా కావాలన్నా ఫోన్ చేయండి. ఎందుకనంటే మన సబ్స్క్రైబర్లకు హెల్ప్ చేయాలి కానీ ఇంకెవరికన్నా హెల్ప్ చేసేది ఏమని చెప్పండి. ఇంకోళ్ళు పెడితే దేవుడి దయ వల్ల ఏదన్నా వాళ్ళకి ఒక రూపాయి వచ్చిందనుకో, మన పేరు అనుకుంటారు కదా. మన పేరు అనుకోబడలేదు కానీ ఎట్టయినా మనకు సపోర్ట్ చేస్తున్నారని మనం వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తున్నాం అనమాట. అట్లా అది. ఎందుకనంటే చూడండి, ప్రతి వీడియో చూడండి, లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి. మీకు ఆ పొలాలలో ఎతికే దాని మీద కూడా ఇళ్లల్లోనే మంచి రాళ్ళు ఉంటాయి. వాళ్ళు నీట్గా అన్నీ ప్రతి ప్రాంతంలోటి ఏరుకొని వచ్చి ఆడ పోసి వీడియో తీసి పెడతారు కాబట్టి అన్ని రకాల రాళ్ళు ఉంటాయి అన్నమాట. గమనించండి మీరు. ఓకే, అది విషయము. నేను ఎందుకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నానంటే, ఏదేమైనా సరే మనకి దొరికిన రాయి అనేది తీసుకొచ్చి ఆడ పడేసి ఉంటాం. ఒకనొక రోజు మనకేదో బుద్ధి మళ్ళినట్టు గుబులు మళ్ళినట్టు పోయి అవన్నీ లోడి అవన్నీ కడిగి నీట్గా చేసి వీడియో పెడతాం, దీంట్లో ఏమైనా దొరుకుద్దానని అట్లా పెడతారనమాట మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా. ఇంతకుముందు అయితే స్టార్టింగ్లో ఫస్ట్ ఫస్ట్ అయ్యే పెట్టేవాళ్ళు, ఎక్కువ అయ్యే పెట్టేవాళ్ళు నాకు, వీడియో పెట్టండి బ్రదరు మా రాళ్ళని. ఇప్పుడు ఇంకా నేను అడగట్లేదు, కానీ వాళ్ళకి కూడా ఓపిక లేక పెట్టట్లా. అదే మందల చూడండి, అన్నీ డైమండ్కి దగ్గర స్టోన్స్, బ్లాక్ డైమండ్స్. ఓకే, అదే విషయము. ఇంక నేనేం చెప్పదలుచుకోవాలా, Paritala అంటే పల్నాడు జిల్లా కదా, Paritala పల్నాడు జిల్లా అనుకుంటా, Krishna Jilla. మరి Krishna Jilla Paritala జిల్లా మరి చూద్దాం. అన్నీ కూడా చూడండి, గమనించండి మీరు. ప్రతి రాళ్ళు వాళ్ళకి దొరికిన రాళ్ళు అన్నీ కూడా చూపెడుతున్నారు అక్కడ పరిటాల దొరికినాయి. చూడండి ఎంత బాగున్నాయో. అది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ వంతు మీరు సపోర్ట్ చేయండి, నా వంతు నేను సపోర్ట్ చేస్తాను. Thank you very much. Thank you.